కావ్య కడుపులోని బిడ్డ ఎలా ఉందో తెలుసుకోవడానికి ఆసుపత్రికి వెళ్లి రాజ్కు దొరికిపోయింది. రాజ్ కావ్యకు తెలియకుండా ఫాలో చేసి కావ్య తన ప్రేమను కాదు అనడానికి అసలు కారణం ఆమె తల్లి కావడమే అన్న నిజాన్ని తెలుసుకున్నాడు. మొత్తానికి కావ్య కూడా ఊహించని ట్విస్ట్ ఇది. అయితే నేటి కథనంలో కావ్య ఒక్క మాటంది. ఆయన ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని, ప్రాణాలని పణంగా పెట్టే మనస్తత్వం నాది అని రాజ్ ముందే యామినితో అంది. మరి ఆ మాటల్ని ఆధారంగా చేసుకుని కావ్య తప్పు చేసే మనిషి కాదు అని నమ్ముతాడా? కావ్య రెడీ అయ్యి ఉదయాన్నే బయటికి వెళుతూ ఉంటుంది. పేపర్ చదువుతున్న అపర్ణాదేవి కావ్య వెళ్లడం చూసి కావ్య అని పిలుస్తుంది. ఏంటత్తయ్యగారు అని దగ్గరికెళుతుంది. అపర్ణాదేవి కూడా లేచి కావ్య వైపు వస్తుంది. ఇంత పొద్దున్నే ఎక్కడికెళ్తున్నావు నువ్వు? ఈరోజు ఆఫీస్కి వెళ్ళను అన్నావు కదా అంటుంది అనుమానంగా. ఆఫీస్కి కాదత్తయ్యగారు, ఆస్పత్రికి వెళుతున్నాను అంటుంది కావ్య. ఎందుకు, ఒంట్లో ఏమైనా బాలేదా అంటుంది అపర్ణాదేవి. ఒంట్లో బాగానే ఉందత్తయ్య, కాని కడుపులో నిజంగా బిడ్డ ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకొద్దామని వెళుతున్నాను అత్తయ్య అంటుంది కావ్య. కాని నిన్నే టెస్ట్ చేసుకున్నావు, పాజిటివ్ వచ్చిందని చెప్పావు కదా అంటుంది అపర్ణాదేవి. మన టెస్ట్లో పాజిటివ్ అనే వచ్చిందత్తయ్య, కాని ఒకసారి ఆస్పత్రిలో డాక్టర్కి చూపించుకోవడం మంచిది కదా అంటుంది కావ్య. ఇక కమింగ్ అప్ ట్విస్ట్లో కావ్య కారు ఒకచోట టర్నింగ్ తీసుకుంటూ ఉంటుంది. యాదగిరి నడుపుతున్నట్లున్నాడు కారుని. కావ్య కారు వెనుక కూర్చోనుంటుంది. అయితే రాజ్ ఆ మలుపు అవతలే మరో కారులో ఎదురుచూస్తూ ఉంటాడు. కావ్య కారులో వెళ్లడం చూసిన రాజ్ అనుమానంగా, ఇదేంటి కళావతిగారేంటి ఆఫీసు రూటు ఇటువైపు ఉంటే అటువైపు వెళుతున్నారు అనుకుంటూ ఆ కారుని ఫాలో చేస్తాడు. ఆస్పత్రి వరకు వెళ్ళిపోతాడు కావ్య వెనుకే. కావ్యకు ఆ విషయం తెలీదు. ఇక కావ్య రిసెప్షన్లో డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుని మరీ డాక్టర్ క్యాబిన్కి వెళుతుంది. రాజ్ వెనుకే వెళతాడు. కావ్య లోపలికి వెళుతుంది. రాజ్ బయటే ఉండి అంతా వింటూ ఉంటాడు. కావ్యను డాక్టర్ చేయి చూసి, సమస్యేం లేదు కావ్య, బేబీ హెల్దీగానే ఉంది, కంగ్రాట్స్ అంటుంది. అది విని రాజ్ తెల్లబోతాడు. Thank you doctor అంటుంది కావ్య నవ్వుతూ ఆ డాక్టర్తో. అది విన్న రాజ్ గుండె ముక్కలైపోతుంది. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. ఇకపోతే రాజ్ నిజం తెలుసుకునే ప్రయత్నంలో కావ్యను తల్లిని చేసింది ఎవరు అనే ధోరణిలో నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాడా? లేకపోతే కావ్య తప్పు చేసే మనిషి కాదు కాబట్టి ఆ బిడ్డకు నేనే తండ్రినా అనే ఆలోచన ధోరణితో కావ్యను కలిసినప్పటినుంచి ఇప్పటి వరకు జరిగిన సందర్భాలను గుర్తు చేసుకుంటాడా? చూడాలి. అలా గుర్తు చేసుకుంటే రాజ్ గతం మర్చిపోయాక కూడా కావ్య రాజుల మధ్య శారీరక బంధం ఏర్పడ్డానికి ఒక అవకాశముంది. అదే అడవిలో తప్పిపోవడం.
ఆ రోజు మత్తును కలిగించే కాయలను తిని ఇద్దరూ మత్తులోకి జారుకుంటారు. ఆ రాత్రంతా అడవిలోనే కలిసి నిద్రపోతారు. ఈ క్రమంలో ఆ పాయింట్ రాజ్కి గుర్తొస్తే కథ మరోలా మలుపు తిరుగుతుంది. అలా కాకుండా కావ్య మోసం చేసింది అనుకుంటే ఇద్దరూ దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిజానికి రాజ్ కావ్యలను అంత దూరం చేసే ఆలోచన డైరెక్టర్కే ఉండదు. కాబట్టి కలిపే ప్రయత్నంలో భాగంగా రాజ్ కావ్యపై మరింత నిఘా పెడతాడు. అసలు ఆ బిడ్డకు కారణమెవరో తెలుసుకోవాలి అనుకుంటాడు కాబోలు. చూద్దాం ఏం జరుగుతుందో.